కార్తీక మాసంతో సమానమైన ప్రాముఖ్యత కలిగిన మాసం మాఘమాసం. కార్తీక మాసంలో పెట్టే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో చేసే స్నానానికి అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం అనేక పండుగలకు ప్రత్యేకం. వివాహాది శుభకార్యాలకు అనువైన మాసం. అఘము అంటే పాపం, మాఘము అంటే పాపాన్ని నశింపచేసేది అని అర్థం. మాఘమాసంలో నదీ స్నానం ఎంతో పుణ్యప్రదం. నదీ స్నానం వీలులేని వారు చెరువు, మడుగు, కొలను, బావి నీటితో సూర్యోదయం పూర్వం స్నానాదులు ఆచరిస్తే ప్రయాగాలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అయితే నదిలో, చెరువులో స్నానానికి వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ మాసంలో నువ్వుల దానం, బెల్లం, ఉప్పు దానం చేయటం మంచిది. మాఘమాసంలో ఎన్నో వ్రతాలు, పర్వదినాలు వస్తాయి. అందుకే ఈ మాసానికి అంత ప్రత్యేకత. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనినే తిల చతుర్థి అంటారు. ఈరోజు నువ్వులతో చేసిన లడ్డు తినడం, పంచటం ఎంతో శ్రేష్టం. మాఘమాసంలో దివ్యతీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. మాఘమాసంలో బావినీటి స్నానం చేస్తే పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం చేస్తే ద్విగుణం, నదీ స్నానం చేస్తే చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగానది స్నానం సహస్రగుణం, త్రివేణి సంగం స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణవచనం. స్నాన సమయంలో ప్రయాగాను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుంది. మాఘపూర్ణిమ రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలాలను ఇస్తుంది. ఈ మాసంలో వచ్చే కుంద చతుర్థి నాడు కుందపుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించి రాత్రి జాగరణ చేస్తే సకలైశ్వర్యాలు పొందుతారని కాలదర్శనంలో చెప్పబడింది. మాఘమాసంలోనే భీష్మాష్టమి ఉంటుంది. ఈరోజు భీష్ముడికి తర్పణలు వదలాలి. ఇక భీష్మ ఏకాదశి రోజు అనేక పూజలు చేయటం ఆనవాయితీ. ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితమైనవి. ఇంకా చెప్పాలంటే మాఘమాసం మొత్తం శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదమని పెద్దలు విశ్వసిస్తారు. మాఘస్నానానికి సంబంధించి పురాణంలో ఒక కథ ఉంది. ఒక గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్నా పూర్వజన్మ కర్మఫలం వల్ల ముఖం వికృతంగా ఉండేది. ఆ గంధర్వుడు ఒకసారి భృగు మహర్షిని కలిసి తన బాధ చెప్పుకున్నాడు. అప్పుడు భృగు మహర్షి, ఇప్పుడు నడుస్తున్న మాసం మాఘమాసం, నువ్వు వెళ్ళి గంగా స్నానం చెయ్యి, అందువల్ల నీ పాపాలు వాటి వల్ల జనించే వ్యధలు నశిస్తాయి అని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా నదీ స్నానం ఆచరించాడు. భృగు మహర్షి చెప్పినట్టుగానే ఆ గంధర్వుడి పాపాలన్నీ తొలగి అతని ముఖం యథాస్థితికి చేరుకుంది.
ఈ మాసంలో వచ్చే రథసప్తమినే సూర్యసప్తమి అని కూడా అంటారు. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులలో రేగికాయలను ఉంచి వాటిని తలపై పెట్టుకొని స్నానం చేస్తే ఏడు విధాలైన శాపాలు నశిస్తాయట. మాఘ పూర్ణిమనే మహామాఘమని కూడా అంటారు. ఈ రోజు చేసే సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం. ఇక మాఘకృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుతారు. ఈ మాసంలో వీలైతే సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం చదవటం చాలా మంచిది. ఇలా మాఘమాసంలో ఎన్నో వ్రతాలు, పర్వదినాలు, నెలంతా పెళ్లిళ్ల సందడి, గృహప్రవేశాల హడావుడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.